హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. మరి నా ఛానల్లో మన పాత తరం వారు వాడినటువంటి వివిధ రకాలైనటువంటి వస్తువుల్ని చూపిస్తాను. అందులో భాగంగా ఈరోజు మన పాత తరం బిందెలన్నీ కూడా మీకు ఒక్కొక్కటి కూడా పరిచయం చేస్తాను. మొట్టమొదట ఈ బిందె, దీన్ని చూసినట్లయితే ఇది పాల బిందె. ప్రత్యేకించి పాలు, మరి పాలు పితికిన తర్వాత దీంట్లోనే స్టోర్ చేసి దీంట్లోనే నిల్వ ఉంచేవారండి. ఇది చాలా బరువుగా ఉంది. దీన్ని పాల బిందె అంటారండి. మరి ఈ పాల బిందెలు నా దగ్గర, ఇది కూడా కొంచెం పెద్ద సైజు పాల బిందె. మీరు ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మరి చిన్నది, మంచినీరు తెచ్చుకోవడానికి ఉపయోగించేటటువంటి చిన్న బిందె. దీని ఆకృతి కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఇది కూడా ఒక రకమైనటువంటి చిన్న సైజు డేసా. డేసా అంటే ఈ రకమైన ఆకారం ఉంటే డేసా అంటారు. ఇందులో పెద్ద రకమైన బిందెలు కూడా ఉంటాయి. ఇది మట్టు అండి, బిందెలో పెట్టుకోవడానికి ఉపయోగించే మట్టు. ఇది చూస్తే ఇది ఒక రకమైనటువంటి బెంగాలీ బిందె. బెంగాలీ వాళ్ళు ఈ షేప్స్ ఎక్కువగా వాడతారు. ఇది చాలా పెద్ద సైజు బిందె అండి. మీరు చూసినట్లయితే ఇక్కడ దీన్ని అతికారు. ఇది చేత్తో తయారు చేసినటువంటి బిందె, చాలా బరువు ఉందండి. ఒక బిందె 5 కేజీలు బరువు ఉందండి. ఇది ఒక రకమైనటువంటి ఆకృతి. ఇది కూడా చేత్తో తయారు చేసినటువంటి బిందె. దీనికి ఈ పై భాగం చూసినట్లయితే ప్రత్యేకించి దీనికి ఒక మట్టు వేశారండి. ఇది చాలా బాగుంది. దీని ఆకృతి కూడా ఇక్కడ జాయింట్లు అయ్యి మనం చూడొచ్చు. సుత్తి దెబ్బలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయండి. ఇది చాలా పాతకాలం నాటి బిందె. ఇది మరి ఒక రకమైనటువంటి, దీనికి ఈ మెడ నెక్ చూస్తే పెద్ద సైజులో ఉందండి. ఇది చేత్తో తయారు చేసినటువంటి బిందె. చూడడానికైతే లుక్ చాలా బాగున్నాయండి. ఇది రెండు కూడా ఒకే రకమైన ఆకృతి. ఇది రాజస్థానీ ప్రాంతాల్లో ఇవి చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి బిందెలు. ఇది ఒడిస్సా బిందె. దీని ఆకృతి ఒక కూజా ఆకారంలో ఉంది. చాలా లోపల చాలా చిన్నది ఉందండి. మరి ఇది చేత్తో తయారు చేసిందే. చాలా అరుదైనటువంటి ఈ రకాలన్నీ కూడా పోయాయి. ప్రస్తుతం అంతా కూడా ఒకే రకం బిందెలు వస్తాయండి. ఇది రాగి బిందె. మరి రాగిలో ఆ రోజుల్లో మంచినీరు ఎక్కువ తాగేవారండి. ఇది చూస్తే ఇక్కడ జాయింట్ కనిపిస్తూ ఉంది అతుకు క్లియర్గా. దీన్ని చేత్తో తయారు చేశారండి కంప్లీట్గా. ఇది ప్యూర్ రాగి, కొంచెం పెద్ద సైజు బిందె అండి, చాలా పెద్దది. దీని ఇక్కడ చూసినట్లయితే ఎక్కువ స్టోరేజ్ మనకి ఉంటుందండి. మంచినీరుకని ఇవి వాడేవారండి ఈ బిందెలు. మరి ఇది చాలా పెద్దది. దీన్ని గాబు అనేవారండి.
గాబులో మంచినీళ్ళు ఉదయం బయట ఇంటి బయట గాబు ఉండేది ప్రతి ఇంట్లోనూ కూడా. ఇంటి బయట పెడితే బయట నుంచి వచ్చినా చేసిన వీటిలో నీరు మరి చేతులు కాలు కడుక్కోవడానికి, అదేవిధంగా ఉదయం పూట స్నానానికి అది ఈ గాబులను ఉపయోగించేవారు. ఇందులో ఇంకా పెద్ద సైజు గాబులను కూడా మన వాళ్ళు వాడారండి. చాలా పెద్ద సైజు గాబు, ఇది కూడా కంప్లీట్గా చేత్తో తయారు చేసినటువంటి వస్తువే. ఇక్కడ చూస్తే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా ఈ రోజుల్లో ఇటువంటివి తయారు చేసే మరి పనివారు లేరండి. ఆ రోజుల్లో వీటిని ప్రత్యేకించి చాలా శ్రద్ధ తీసుకొని తయారు చేసేవారు. ఇవి తయారు చేసే వాళ్ళు అంతరించిపోయి దగ్గర ఒక 40 సంవత్సరాలు దాటిపోయిందండి. ఇవి తయారు చేయడం ఆపేశారు మ్యానుఫ్యాక్చరింగ్. ఇవన్నీ కూడా చాలా పాతకాలం నాటి బిందులండి. ఇది మరి రాజస్థాన్ అండి. ఇది పూర్తిగా ఇనుముతో తయారు చేశారు. ఇది కూడా రివిట్లు అవి వేశారు. మనం పరిశీలించినట్లయితే ఇవన్నీ కూడా రివిట్లతో ఐరన్తో బిందె. ఇది 3 పార్ట్లుగా ఉంది. 1, 2, 3 నెక్కతో కలిపి 4 పార్ట్లుగా ఉంది. చూసారు, ఇది కూడా బరువుగా ఉంది. రాజస్థాన్లో ఇవి ఈ రకమైనటువంటి బిందెల్ని ఎక్కువగా వాడేవారండి. మరి ఎవరైనా సరే మీలో ఇటువంటి రకరకాలైనటువంటి బిందెలు వాడితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా నా వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మందికి వీడియో చేరి నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.